నమస్తే అండి. సహజంగా రాజకీయ నాయకులలో తమ డబ్బా తాము కొట్టుకోవటం, తాము చేయనిది కూడా తమ అకౌంట్లో వేసుకోవటం, తనకు అనుకూలమైనటువంటి వాళ్ళని, అనుకూలమైన మీడియాని దానికి హైక్ చేసేటటువంటి విధంగా చేయటం, ఇట్లాగా అది రాజకీయంలో ఎక్కువగా ఉండేటటువంటి నాయకులలో లక్షణాలు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి వరకు వస్తే, చంద్రబాబు నాయుడు గారు ఏంటి, హైదరాబాద్ నేనే క్రియేట్ చేశాను, గోల్కొండ నేనే, లేకపోతే ఇంకా అది నేనే అనేటటువంటి విధంగా చెప్తారు. ఏమైనా మంచి జరిగితే తన అకౌంట్లో వేసుకుంటారు, చెడు జరిగితే మాకేం సంబంధం లేదు అనేటటువంటి విధంగా అంటారు అనేటటువంటిది ప్రజలు భావిస్తున్నటువంటి విషయం, అందరూ అనుకుంటుంటారు. మరి ఆ విధంగా తన అనుకూల మీడియా తన ఇట్లాగా ప్రచారం చేసుకుంటూ ఉంటారు అని అంటే, ఇప్పుడు రీసెంట్గా తాజాగా చూస్తే గతంలో కూడా హైదరాబాద్ నేను క్రియేట్ చేశాను, ఇదంతా నాదే అనేటటువంటి విధంగా, నా గొప్పతనం అనేటటువంటి విధంగా. కానీ ఇప్పుడు తెలంగాణ నుంచి తాజాగా ఇట్లాంటి వ్యాఖ్యలు రావటం వలన, ఆయన అనటం వలన విమర్శలు సర్వత్రా ఎదుర్కొనేటటువంటి పరిస్థితి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు highest per capita income in India Telangana రాష్ట్రం, అది నేను క్రియేట్ చేశాను, ఇప్పుడు ఆ ఫలితాన్ని తెలంగాణ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నాకేం ఇబ్బంది లేదు, నేను అదే కోరుకుంటున్నాను అనేటటువంటి విధంగా. అది సరే, highest per capita income లిస్ట్లో దేశంలో తెలంగాణ 5వ స్థానంలో ఉంది. కానీ ఆయన అనుకోవచ్చు 1-2 స్థానాల్లో, అది పక్కన పెట్టండి. ఉమ్మడి ఏపీలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా చేసి సుమారు 20 ఏళ్ళు దాటింది. 2004 లాస్ట్ ఆఖరు 21 ఏళ్లలో తెలంగాణ డెవలప్మెంట్ అయ్యేది, దాన్ని ఇప్పుడు తన అకౌంట్లో వేసుకోవటం అన్నటువంటిది అది చంద్రబాబు గారికి వెనతో పెట్టిన విద్య అని నేను అనుకునేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రాకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు విభజన ఆంధ్ర 6 ఏళ్ళు ముఖ్యమంత్రిగా తన పాలన ఉంది. మరి మన ఇలాగా విభజన ఆంధ్ర పర్ క్యాపిటా ఇన్కంలో 15వ స్థానంలో ఉంది విభజన ఆంధ్ర. మరి 1995 ఆగస్టు నుంచి 95, 96లో రామారావు గారిని గద్దె దించేశారు. అప్పటి నుంచి 2004 వరకు అంతేగా మరి చంద్రబాబు గారు ఉండేది, అంతవరకు ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అంతవరకు ఉండేటప్పుడు ఎట్లా హైదరాబాదు క్రియేట్ అని అంటారు, తన గొప్పతనమే అన్నట్లుగా ఎలా భావిస్తారు? ఇది రాజకీయ నాయకులకు సహజమేనా అనేటటువంటి విధంగా అనుకుంటున్నది. అయితే అప్పుడు టీడీపీ గవర్నమెంట్ హయాంలో ఒక నెటిజన్ అడిగారు, 1994 నుంచి 2004 వరకు, అలాగే 2004 నుంచి 2014 వరకు, 2014 నుంచి 2024 వరకు తెలంగాణ IT exports list ఇస్తారా అని గ్రోక్ అన్నటువంటి ఆయన. మరి 94 నుంచి 2004 లిమిటెడ్ గ్రోత్ అయితే 2004 నుంచి 2014 వరకు గ్రోత్ ఉంది. 2014 తర్వాత Telangana exports soar while AP lagged. 94 నుంచి 2004 వరకు దాన్ని తీసుకుంటే 574 కోట్ల ఎక్స్పోర్ట్స్. అలాగే 94 నుంచి 2004 వరకు, అందులో 98, 99ని ఒక సంవత్సరాన్ని ప్రాతిపదికగా తీసుకుంటే 574 కోట్లు. మరి 94 నుంచి 2004, అలాగే 2004 ఆ మధ్యలో 2001 నుంచి 2002 సంవత్సరాన్ని ప్రాతిపదికగా తీసుకుంటే 2800 కోట్లు. అక్కడితో చంద్రబాబు గారి టైము అయిపోయింది. ఆ తర్వాత 2004 నుంచి 2014 వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ హయాంలో 2004ని సంవత్సరాన్ని ప్రాతిపదికగా తీసుకుంటే 8275 కోట్లు ఎక్స్పోర్ట్. మరలా 2009ని ప్రాతిపదికగా తీసుకుంటే 36,000 కోట్లు ఎక్స్పోర్ట్. అలాగే 2014 నుంచి 2024 వరకు తీసుకుంటే 2.48 లక్షల కోట్లు. మరి చంద్రబాబు గారి హయాంలో ఆ విధంగా గ్రోత్ ఉంటే మరి ఇక్కడ 2.6 క్రోర్స్ వరకు కూడా, లక్షల కోట్ల వరకు కూడా మిగిలిన గవర్నమెంట్ హయాంలో గ్రోత్ ఉన్నటువంటిది. మరి ఆ విధంగా ఎలా చెప్పుకుంటారు? దానికి నేనే ఘనత అనేటటువంటి విధంగా అనేటటువంటిది అది చంద్రబాబు నాయుడు గారు ఇలా ఎలా అని ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. తెలంగాణ నుంచి కూడా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటిది ఈ ప్రకటన పైన. నమస్తే.